అండి, శనగపిండి అయితే వేయించుకున్నాం కదా. సో ఇప్పుడైతే ఈ శనగపిండిలో మనం కొంచెం జీలకర్ర, స్పైసీ తగ్గట్టుగా కారం, తగ్గట్టుగా ఉప్పు, అలానే కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, అలానే 3 టేబుల్ స్పూన్లు నూనె, అలానే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలండి. ఓకే, చాలా సన్నగా తరుక్కోవాలండి, అప్పుడే మనం వంకాయలో పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఈ మూడు మనమైతే మిక్స్ చేసేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు, కారం, ఉల్లిపాయలు అన్నీ కూడా సమానంగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్స్ చేసుకొని చూపిస్తాను అండి. వంకాయలను అయితే మనం ఇలా మా పచ్చిమిరపకాయలు తరుక్కుంటాం కదా బజ్జీకి, అలా అయితే తరిగి పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలండి. ఓకేనా? నేనైతే అన్నీ అలా తరిగి పెట్టేసుకున్నానండి. మనం ఏం చేయాలంటే ఇది ఏదైతే మనం మిక్చర్ రెడీ చేసుకున్నామో దీన్ని మనం ఇలా కూరుకోవాలండి. ఓకే, ఇలా కూరుకోవాలి. చాలా బాగుంటుందండి అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు అన్నీ కూరుకున్నాక నేను చూపిస్తాను. ఓకేనా? ఓకే అండి, నేనైతే బాండిలో నూనె పెట్టుకొని మనం ఏదైతే ఇందాక స్టఫ్డ్ చేసుకున్నామో వంకాయలు అవైతే నూనెలో వేయించి బాగా మగ్గించుకోవాలండి. మెత్తగా మగ్గిపోవాలి. సో ఇప్పుడైతే చూసుకున్నారు కదా, నేనైతే ఇవి నూనెలో వేసేసానండి. సో నూనెలో వేసుకొని సిమ్లో మగ్గించుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి అన్నమాట. సో సిమ్లో అయితే మనం మగ్గించుకోవాలి. బాగా మెత్తగా మగ్గిపోవాలండి. కాయ అయితే విరగకూడదు, కాయ కాయలాగానే ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం దీని మీద ఇలాంటి మూత ఒకటి పెట్టేసుకుందాం. సో దీని మీద మనం మూత పెట్టుకున్నాం కదా. ఓకే, ఇప్పుడైతే మనం దీని మీద వాటర్ పోసుకోవాలండి, మంచినీళ్ళు. ఇలా పోసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కింద మాడకుండా చాలా త్వరగా నీట్గా మెత్తగా మగ్గిపోతుందండి. సో మగ్గిపోయాక నేను మీకు చూపిస్తాను. ఓకే అండి, చూసారా కూర అయితే నాకు ఇలా మగ్గిపోయిందండి. మనం మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట, మాడకుండా ఎక్కడ కూడా. నాకు చూడండి ఎక్కడ కూడా మాడలేదండి, చాలా బాగా వేగినాయి అండ్ నల్లగా కూడా అవ్వలేదు. చూసారా ఎంత బాగా మెత్తగా మగ్గిపోయిందో. అందుకనే మనం పైన నీళ్ళ పళ్ళెం పెట్టుకుంటే, వాటర్ పోసేసిన ప్లేట్ పెట్టుకుంటే చాలా మెత్తగా మగ్గుతుందండి. అలానే కింద మాడకుండా కూడా హెల్ప్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే మనం ఇందాక మిగిలిపోయింది కదా ఈ పొడి, ఓకే, ఈ పొడి అయితే మనం వేసేసుకుందామండి. ఎంత కావాల్సినంతే వేసుకోండి.
ఇలా వేసేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ నీళ్ళ పెళ్ళం పెట్టేసేసామంటే కూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ కూర అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కలిపిన మిశ్రమం అయితే ఉంది కదా, శనగపిండితో ఉన్న మిశ్రమము, ఇదేమీ పడేయక్కర్లేదండి. మనం బజ్జీలు చేసుకుంటాం కదా, అందులో స్టఫింగ్గా పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చెప్పండి. నేను కూర అంతా అయిపోయాక మీకు చూపిస్తాను. ఓకే, సో కూర అయితే రెడీ అయిపోయిందండి. సో చూసుకున్నారా, ఎక్కడ కూడా మీకు విరగలేదనమాట. కాయ కాయలాగానే ఉందండి, చూడండి. ఓకే ఓకే, చాలా బాగుంటుందండి ఈ కూర అన్నంలోకి. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా అండి? చాలా బాగుంటుంది కూర, ట్రై చేస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ఏ పదార్థాలు కావాలో అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పింక్ చేసి ఉంటానండి. ప్లీజ్ చెక్అవుట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.